చేయండి. కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోండి. మీరు అసలు దాన్ని చూడొద్దు. దాన్ని చూస్తూ ఉంటే మీకు పెట్టలేకపోతున్నారు. కళ్ళు పూర్తిగా మూసుకోండి. అదే. ఇంకొంచెం, ఇంకా గట్టిగా
డౌన్ అయిపోతుంది.
పెట్టండి ఇప్పుడు. పెట్టండి, బలం పెట్టండి గట్టిగా. బలం తక్కువ పడుతుంది. అది అది అంతే. కొంచెం రిలాక్స్ అవ్వండి, కొంచెం రిలాక్స్ అవ్వండి, పర్వాలేదు. కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోండి. కళ్ళు మూసుకునే రిలాక్స్ అవ్వండి. కొంచెం రిలాక్స్ అయ్యి మళ్ళీ ట్రై చేయండి. యా, ఇంకొంచెం రావాలి. పెట్టండి. యా యా అంతే. పెట్టండి, పెట్టండి మళ్ళీ.
ఇప్పుడు మళ్ళీ లేదు.
కొంచెం రిలాక్స్ అవ్వండి, పర్వాలేదు. కొంచెం బలాన్ని మళ్ళీ పుంజుకోండి. ఇప్పుడు బలం పెట్టారు కదా, కొంచెం అట్లా ఆగి ఒక.